వెల్కమ్ టు వివిబి వీబీ నైన్ న్యూస్ ఛానల్ నాకు చంద్రబాబుతో వైరం ఉందని అంటుంటారు అది నిజమే కానీ ఇప్పుడు కాదు ఎప్పుడు ఒకే విధంగా ఉండాల్సిన అవసరమే లేదు కాలానికి అనుగుణంగా మారాలి ఉన్న ఒకే జీవితాన్ని ఆనందంగా ఆస్వాదించాలి అని దగ్గుపాటి వెంకటేశ్వరరావు అన్నారు మూవ్ ఆన్ విత్ ఫ్యూచర్ సచ్ వండర్ఫుల్ కెమెరా టూ పీపుల్ ప్లీజ్ ఆల్ ఆఫ్ యు ఆసో డూ ఇట్ ఎన్ లైఫ్ టేక్ ది పీపుల్ అలాంగ్ అందరికీ మంచిగా జరగాలి అందరికీ మంచిగా ఉండాలని దట్స్ వండర్ఫుల్ మెసేజ్ సార్ చంద్రబాబు నాయుడు మరి రావడం అనేది మా ఇద్దరికి వైరం ఉంది అది ఇది అని చెప్తూ ఉంటారు వైరాలు ఉన్నమాట వాస్తవమే కానీ ఎవడో ఎప్పుడు ఒకే రకంగా ఉండకూడదు కదా ముందుకు వెళ్తూ ఉండాలి అవన్నీ మర్చిపోవాలి భవిష్యత్తు అనేటటువంటిది ఆశాజనకంగా ఉండాలి అనేటటువంటిది నాకేం కోరికలు స్వామి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఎవరైనా కాదన్నా మీరందరికీ తెలుసు విషయాలు మే ఇద్దరం ఏదైనా అవన్నీ గతం ఇక వాటి గురించి అవసరం లేదు మంచి జరగాలి మంచిగా ఉండాలి అందరితోటి బాగుండాలి అందరూ బాగుండాలి ఆయన కోరుకుంటూ ఆయన చేసేటటువంటి ఆ కృషికి నేను అభినందనలు మనస్ఫూర్తిగా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఎటువంటి భేషాలు పెట్టుకోకూడదు అనేటటువంటిది నా యొక్క మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇదివరక పుస్తకంలో రాసినటువంటి విషయాలు ఉండి కూడవచ్చు కానీ గతం అదంతా ఇక ఇవాళ మనం దాని గురించి అవసరం లేదు అని భావిస్తూ